ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మన మనం ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే ఎనభై శాతం వరకు యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎనభై తొంభై శాతం వరకు కూడా కంప్లీట్ అయిపోయింది. ముందుగా ధరలు ముందు చెప్పేటప్పుడు ఒక విషయం నా రైతులకి, నా ఫస్ట్లో స్టార్టింగ్లో అంగళ్ళు అయితే వెయ్యి రూపాయలు పదకొండు వందలు అయితే టాప్ రేట్లు వేశారు నా. కానీ లాస్ట్లో వచ్చేసరికి తొమ్మిది వందల యాభై తొమ్మిది వందలు టాప్ రేట్లునా. ఎందుకంటే ఇక్కడ కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి, కానీ లాస్ట్లో కొంచెం డౌన్ అవుతుంది. ఫస్ట్లో అంతా బండ్లు అయిపోతాయి కాబట్టి లాస్ట్లో కొంచెం డౌనే ఉంటుంది. కానీ కొంతమంది రైతులు ఏమంటే మండీలో ఆ మండీలో వెయ్యి వేసినారు, పదకొండు వందలు వేసినారు, ఏదైతే ఎనిమిది తొమ్మిదే పడుతున్నాయి అనుకోవచ్చునా. కానీ మనం చూడాల్సింది టాప్ రేట్లు కాదు, యావరేజ్ ఐటాలు ఏ విధంగా పోతున్నాయి, మన క్లాస్ కాయలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎక్కువ పోతున్నాయి, మీడియాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే ఎక్కువ పోతున్నాయి అవి చూసుకోవాలన్నా. నా యావరేజ్ రేట్లు చూసుకుంటే స్టార్టింగ్లో ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలకడం జరిగిందన్న. వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ వేశారు. ఇంకో మండీలో వచ్చి పదకొండు వందలు వేశారు. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల లోపల అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక లాస్ట్లో చూసుకుంటే యావరేజ్గా క్లాస్ కాయలన్నీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు మాత్రమే పలికాయినా టాప్ రేట్ వచ్చి తొమ్మిది, అక్కడక్కడ తొమ్మిది యాభై మాత్రం పడింది లాస్ట్లో. ఈ మీడియాలు ఇవన్నీ ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై మీడియాలు అయితే అలాగే ఉన్నాయి. పొడికాయలు అన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పొడికాయలు పలక పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలన్నీ నాలుగు వందలు, ఐదు వందల థర్డ్ క్వాలిటీలు. ఇవి నా యావరేజ్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యావరేజ్లు అన్నీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల లోపలే ఉన్నాయి. ఇవి రైతులు చూసుకోవాలి. అంతేగాని అక్కడ పదకొండు వందలు వేసారు, ఇక్కడ ఎనిమిది వందలు అంటే యావరేజ్ చూసుకోవాలి. మండికి ఒక ఐటమ్ ఎవరైనా వేస్తారు, ప్రతి మండి వాళ్ళు ఒక్కొక్క ఐటమ్ వేసేది మామూలే. కానీ కొన్ని మండీలు వేరంటే క్వాలిటీ తక్కువ, దానివల్ల వేరు. మనం టాప్ రేట్ చూడడం అవసరం లేదు. యావరేజ్గా మన ఐటాలు ఏ విధంగా ఉన్నాయి, మన క్లాస్ కాయలు ఏ విధంగా పలుకుతున్నాయి అవి చూసుకోవాలి. ఏమైనా ఉంటే మా మండికి ఈ మండికి ఒక యాభై రూపాయలు నూరు రూపాయలు లాస్ట్లో అక్కడక్కడ డౌన్ కావచ్చు అన్నీ, అంతేగాని అయితే మూడు వందలు నాలుగు వందలు మండి మండికి తేడా అయితే ఉండదునా. అక్కడైతే పదకొండు వందలు వేసినారు, ఇక్కడ తొమ్మిది వందలు అంటే మూడు వందలు డౌన్ ఉంటుంది కదా, అట్లా ఏమి ఉండదునా. యావరేజ్గా ఏడు వందలు తొమ్మిది వందలు ఇది నా యావరేజ్ రేట్లు అంగల్లో పలికిన ధరలు. దిగుమతి అయితే కొంచెం తగ్గింది ఈరోజు. టాప్ రేట్ అయితే ఏదో ఒక ఐటమ్ పదకొండు వందలు అంతే. యావరేజ్గా అంతా ఏడు తొమ్మిది ఇది రేట్లున. ఇది నా సమాచారం. ఇది మీ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.